సర్వేపల్లి నియోజకవర్గంలో పలు గ్రామాలలో వృద్ధాప్య పింఛన్లు స్థానిక శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ, రాష్ట్రం ఆర్థికంగా అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నప్పటికీ ఇచ్చిన హామీలను నెరవేర్చేందుకు కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉందని తెలిపారు. ఈ కార్యక్రమంలో స్థానిక టీడీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
చనిపోయాడు, పింఛన్ రాలా. ఈయనకి ఈమె భర్తకు వస్తుంది, ఆయన చనిపోయాడు. ఈమె పొదుపులో వాళ్ళు పొదుపు
కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత అందరికీ పింఛన్లు 4000 చేయటం, వికలాంగులకి 6000 చేయటం, డయాలసిస్ పేషెంట్స్ వాళ్ళకి 10,000 చేయటం, టోటల్గా బెడ్ రిడన్ మంచం ఎక్కిన కాలు చెయ్యి పనిచేయని వాళ్ళకి 15,000 ఇవ్వటం నిజంగా చాలా అద్భుతం. దాంట్లో ఈరోజు మొన్న 7,000 రూపాయలు ఇచ్చాం, 3 నెలల 1000 1000 కలిపి ఇప్పుడు 4,000 లెక్కనిస్తున్నాం. నేను అనుకోవటం దాదాపు 2,800 కోట్లు నెలకి 2,800 కోట్లు, సంవత్సరానికి 30 చిల్లర వేల కోట్లు. ఆషామాషి కాదు, పేదోళ్ళకి, వృద్ధులకి, వికలాంగులకి ఇంత పెద్ద ఎత్తున పెన్షన్. ఒకసారి దేశంలో పింఛన్ అనే దానికి ఒక రూపకల్పన ఎన్టీ రామారావు గారు 35 రూపాయలు, అక్కడి నుంచి 75 రూపాయలు, ఆడ నుంచి 200 రూపాయలు, ఆడ నుంచి 2,000 రూపాయలు చేసినాడు చంద్రబాబు నాయుడు. జగన్మోహన్ రెడ్డికి 5 సంవత్సరాలు పట్టింది 1000 రూపాయలు పెంచేదానికి. 250 250 పెంచాడు, సంవత్సరానికి 250. బాబు గారు వచ్చి ఒకసారి 7,000 ఇచ్చాడు, నెలకు 4,000 రూపాయలు చేసేసాడు. ఇది పెద్ద వాళ్ళకి ఆర్థిక ప్రయోజనం. అంటే వాళ్ళకి పని చేసుకోలేని వాళ్ళు, వయసు అయిపోయిన వాళ్ళు, వికలాంగులు, వాళ్ళందరికీ ఆ జీవితంలో కొంచెం ప్రశాంతంగా బతికే వీలు కల్పించాడు చంద్రబాబు నాయుడు గారు. ఇది ఒక రికార్డ్ బ్రేక్. ఇది బహుశా దేశంలో ఇంత పెద్ద ఎత్తున ఒకసారి 7,000 ఇచ్చిన వాళ్ళు ఎక్కడా లేదు. 4,000 రూపాయలు పర్మనెంట్ చేయటం, టోటల్ బెడ్ అయిన వాళ్ళకి 15,000 చేయటం బహుశా దేశంలో ఎక్కడ ఉండుండదు. ఇది మేమందరం రాష్ట్ర వెనక మాట్లాడకపోతే ఏమి, మేము రాష్ట్ర ప్రజలందరి తరఫున, మా జిల్లా ప్రజలు, నియోజకవర్గం ప్రజలందరి తరఫున చంద్రబాబు నాయుడు గారికి కృతజ్ఞతలు తెలియజేస్తాం.